Puttaparthi Saibaba ఈయన పేరు తెలుగు రాష్ట్రాల్లో వినని వారు ఉండరు. షిరిడి అవతార పురుషుడిగా ఆయనను భావిస్తారు. అంతేకాదు, ఆయనను చాలా మంది దేవదేవుడు, నాగరాజుగా కూడా కొలుస్తారు. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు పుట్టపర్తి సాయిబాబా ఎవరు, నిజంగానే ఈయన షిరిడి సాయి మరో రూపమా, ఆయనకు ఆ పేరు ఎలా వచ్చింది, ఆయన ప్రజలకు ఎలాంటి సేవలను అందించారు, ఈయన తనను తాను దేవుడిగా ప్రకటించుకున్నాడు, ఇందులో నిజమెంత, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజలందరూ పుట్టపర్తి సాయిబాబాగా పిలుస్తున్న వీరి అసలు పేరు సత్యనారాయణ రాజు. వీరు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలోని గొల్లపల్లి అనే గ్రామంలో వెంకటప్పరాజు ఈశ్వరమ్మ దంపతులకు జన్మించారు. ప్రస్తుతం ఈ గొల్లపల్లి గ్రామాన్నే పుట్టపర్తిగా పేరు మార్చి పిలుస్తున్నారు. వెంకటప్పరాజు ఈశ్వరమ్మ దంపతులకు గాను మొత్తం 5 సంతానం. వీరిలో నాలుగవ వాడే సత్యనారాయణ రాజు. అంటే ఈయనకు ఇద్దరు అక్కలు, ఒక అన్న, ఒక తమ్ముడు ఉన్నారు. వీళ్ళది చిన్నప్పటి నుండే నిరుపేద కుటుంబం. ఇక సత్యనారాయణ రాజు జన్మించడం వెనుక ఒక విభిన్నమైన ఆసక్తికరమైన కథ ఉందని చెబుతున్నారు. అదేమిటంటే, వెంకటప్పరాజు ఈశ్వరమ్మ దంపతులు సత్యనారాయణ వ్రతం చేయడం ఫలితంగా ఈ బాబు పుట్టడంతో వీళ్ళు ఇతనికి సత్యనారాయణ రాజు అనే పేరు పెట్టుకున్నారు. అయితే ఈ బాబు పుట్టిన సమయంలో వాళ్ళ ఇంట్లో సంగీత వాయిద్యాలు వాటంతట అవే మోగాయని ఇప్పటికీ అందరూ చెబుతూ ఉంటారు. అలాగే ప్రొఫెసర్ నారాయణ కస్తూరి రాసిన పుస్తకం ప్రకారం వెంకటప్పరాజు ఈశ్వరమ్మ దంపతులు ఇంట్లో వ్రతం చేసుకున్న తర్వాత ఒక బ్లూ కలర్ క్రాంతి తనలో లీనమైనట్టు కనిపించిందట. ఆ తర్వాత ఆమె గర్భవతి అయిందట. ఇక బిడ్డ పుట్టిన తర్వాత ఆ పిల్లవాడి పక్కలో ఒక నాగుపాము కనిపించిందట. ఈ కారణంగానే ఆయన్ను అందరూ నాగరాజుగా కూడా భావిస్తారు అని ఆ పుస్తకంలో ఆయన రాశారు. ఇలా కొన్ని కథలు అనేవి వీరి జననం గురించి వినిపిస్తూ ఉన్నాయి. ఇక వీరి బాల్యం విషయానికి వస్తే బుక్కపట్నం గ్రామంలో వీరి ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. వీరికి చిన్నప్పటి నుండినే నాటకాలు, సంగీతం, కవిత్వం, నాటకం వంటి అనేక అంశాలపై ఇష్టం ఉండేది. అనేక ప్రదర్శనలు కూడా ఇచ్చేవారు. ఆ తర్వాత ఉరవకొండ ఉన్నత పాఠశాలల్లో చదువుకున్నారు. ఆ సమయంలోనే ఒకసారి అతనికి తేలు కుట్టింది. ఆ తర్వాత నుండే అతని ప్రవర్తనలో ఒక్కసారిగా మార్పు వచ్చింది అని అందరూ అంటుంటారు. ఆయన ఎలా ప్రవర్తించేవారు అంటే సమాధి స్థితిలో ఉన్నట్టుగా ఉండేవారు. అంతేకాదు, పురాతన శ్లోకాలు కూడా చెప్పేవారు. అన్నం సరిగ్గా తినేవారు కాదట. ఇలా ఉండగా ఒకనాడు అంటే 1940లో తను షిరిడి సాయిబాబాకు చెందిన ఫకీరు అవతారమని తనకు తానే ప్రకటించుకున్నాడు. అదే పేరు తనకు తానే పెట్టుకున్నాడు. ఇక అదే సంవత్సరంలో అక్టోబర్ 20న ఈ సమయంలో ఆయనకు 14 సంవత్సరాలు. ఆ రోజు ఆయన తన చదువు మానేస్తున్నట్టు చెప్పి తనను భక్తులు పిలుస్తున్నారు, తనకు చాలా పని ఉంది అని అందరితో చెప్పి ఊరి బయటకు వెళ్లిపోయారట. ఆ తర్వాత 3 సంవత్సరాల వరకు దగ్గరలోని ఒక తోటలో చెట్టు కింద కూర్చుని ఒక్కరే గడిపేవారట. ఈ సమయంలోనే అతని దగ్గరికి మెల్లగా ప్రజలు రావడం మొదలైంది. ఇలా తన దగ్గరకు వచ్చిన ప్రజలతో వీరు భజనలు చేయించేవారు. అంతేకాదు, వారితో తాను ఈ కాలానికి చెందిన సాయిబాబా అని చెప్పేవారు. అప్పటి నుండి ఆయనను సాయిబాబాగా చెప్పుకుంటూనే వచ్చారు. బుక్కపట్నం స్కూల్ రికార్డ్స్లో 1942 సంవత్సరానికి చెందిన రికార్డ్స్లో ఈ పేరు ఇప్పటికీ కనిపిస్తుంది. ఇలా ఇక అప్పటి నుండి అందరూ వీరిని సత్యనారాయణ రాజుగా కాకుండా పుట్టపర్తి సాయిబాబాగా, సత్యసాయిగా పిలవడం మొదలుపెట్టారు. ఇక ఆ తర్వాత సత్యసాయి మద్రాసుకి దక్షిణ భారతంలో పర్యటన ప్రారంభించారు. దీంతో తొందరగానే ఆయనకు భారీ సంఖ్యలో భక్తులు తయారయ్యారు. దాంతో 1944లో ఈయన చుట్టూ ఉండే అనుచరులు ఆయనకు ఏకంగా ఒక గుడి కట్టారు. ఇప్పుడు దాన్ని పాత మందిరం అనే పేరుతో పిలుస్తున్నాం. ఇప్పుడు ఇది సాయిబాబా ఆశ్రమం అయిన ప్రశాంత నిలయంగా మారింది. ఆ తర్వాత ఈ గుడిని మరింత పెద్దగా 1948లో కట్టడం ప్రారంభించి 1950కి పూర్తి చేశారు. ఇక క్రమంగా వీరి పేరు అనేది దేశవ్యాప్తంగా వ్యాపించడంతో భక్తుల సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. అలానే వీరి పేరు మీద ఎన్నో కట్టడాలు వెలిశాయి. ఇందులో భాగంగానే 1954లో బాబా చిన్న గ్రీన్ అనే హాస్పిటల్ను పుట్టపర్తిలో నిర్మించారు. ఇక 1957వ సంవత్సరంలో సత్యసాయి గారు మొత్తం ఉత్తర భారతదేశంలోని దేవాలయాలన్నీ తిరిగారు. 1963లో ఆయనకు 4 సార్లు గుండెపోటు వచ్చింది. ఆ టైంలో ఆయన ఏం చెప్పారంటే, తాను చనిపోయిన తర్వాత కర్ణాటకలో ప్రేమ సాయిగా అవతారంలో పుడతానని చెప్పారు. అయితే ఈ గుండెపోటు అనంతరం వారు మళ్లీ కోలుకున్నారు. ఇక 1958లో సత్యసాయిబాబా అనుచరులు వీరి పేరు మీద సనాతన సారథి అనే పేపర్ని కూడా ప్రింట్ చేయడం ప్రారంభించారు. ఆ సమయం నుండే అనేక దేశాల నుండి ఆధ్యాత్మికం అంటే ఇష్టం ఉన్నవారు దర్శించుకోవడానికి ఇక్కడ రావడం మొదలుపెట్టారు. ఆ తర్వాత 1963లో తను చెప్పే ప్రవచనాల్లో తనను తాను శివుడి యొక్క శక్తి గల అవతారం అని తనను తాను ప్రకటించుకునేవాడు. అలానే తాను షిరిడి బాబా అవతారం అని కూడా చెప్పేవారు. ఇక ఆ తర్వాత 1968లో జూన్ 29వ తేదీ ఈయన మొదటిసారి విదేశాలకు వెళ్లారు. ఉగాండా, నైరోబి లాంటి దేశాలు పర్యటించారు. అక్కడికి వెళ్లి సత్యసాయి తాను ఏ మతానికి చెందినవాడు కాదని, అందరికీ ప్రేమ పంచడానికి మాత్రమే వచ్చాను అని చెప్పేవారు. తన వైపుకు అందరినీ తిప్పుకునే మనస్తత్వం తనది కాదని, కేవలం అందరికీ ప్రేమను పంచి నమ్మకాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చినట్లుగా ఆ దేశాల్లో చెప్పేవారు. ఆ తర్వాత తాను పుట్టిన గ్రామమైన గొల్లపల్లికి వచ్చి స్థిరపడ్డారు. తన గ్రామం తనకు ఎంతగానో ఇష్టమైన ప్రదేశం కావడం వల్ల ఆయన చనిపోయే వరకు ఇక్కడే ఉండాలి అని నిర్ణయించుకున్నారు. ఇక సత్యసాయికి ఉన్న క్రేజ్ కారణంగా భక్తులు ఈ గ్రామాన్ని గొల్లపల్లి అని కాకుండా పుట్టపర్తి అని పిలవడం ప్రారంభించారు. ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉన్న ఈ ప్రాంతం ప్రస్తుతం బాగా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఒక విశ్వవిద్యాలయం, చైతన్య జ్యోతి అనే ఒక పెద్ద మత ప్రదర్శనశాల కూడా ఏర్పాటు చేశారు. దీని డిజైన్ ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఎన్నో అవార్డులు సైతం వచ్చాయి. అంత బాగుంటుంది ఈ మత ప్రదర్శనశాల. ఒక museum, railway station, airport, indoor stadium లాంటి ఎన్నో సదుపాయాలు ఇక్కడ ఏర్పడ్డాయి. పుట్టపర్తి ఆశ్రమానికి దేశ విదేశాలకు చెందిన విఐపీలు వచ్చి దర్శించుకునేవారు. ఇక సత్యసాయి బాబా 80వ పుట్టినరోజు ప్రపంచ నలుమూలల నుండి 10 లక్షల మంది సందర్శకులు వచ్చారు. ఇందులో భారతదేశం నుండి కాకుండా 180 దేశాల నుండి 13,000 మంది ప్రతినిధులు కూడా వచ్చారు. సంవత్సరంలో ఎక్కువ సమయం సత్యసాయి ప్రశాంత నిలయంలోనే ఉండేవారు. ఎండాకాలంలో కొన్ని రోజులు మాత్రం బెంగళూరులోని బృందావనం ఆశ్రమంలో గడిపేవారు. అప్పుడప్పుడు కొడైకెనాల్లోని సాయి శృతి ఆశ్రమానికి కూడా వెళ్లేవారు. ఇక సత్యసాయి బాబాకి అతని భక్తులు ముఖ్యంగా 3 ముఖ్య మందిరాలు కట్టించారు. వాటిలో మొదటిది ముంబైలోని ధర్మక్షేత్రం, దీన్ని సత్యం అని కూడా అంటారు. రెండవది హైదరాబాద్లోని శివం, మూడవది చెన్నైలోని సుందరం మందిరం. ఇక సత్యసాయి బాబా రోజువారీ పనులు ఎలా ఉండేవి అంటే, ఉదయం ఓంకారాన్ని జపించేవారు. ఆ తర్వాత సుప్రభాతం మొదలవుతుంది. తర్వాత వేదపారాయణం, సంకీర్తన, భజనలు జరిగేవి. ఆ తర్వాత ఆయనను చూడడానికి వచ్చిన వారికి దర్శనం ఇచ్చేవారు. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్ నెలల్లో ఆయనను చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే ఆయన పుట్టింది ఆ నెలలోనే కాబట్టి. దర్శన సమయంలో బాబా సందర్శకులకు మధ్యలో నడుస్తూ వారు పెట్టే నమస్కారాలు, వినతి పత్రాలు స్వీకరించేవారు. విభూదిని చేతితో సృష్టించి పంచేవారు. చేతు నుండి విభూదిని ఎలా తీస్తున్నారు అనేది ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఇది మిస్టరీగానే ఉండిపోయింది. ఇక భక్తుల్లో కొందరికి ప్రత్యేక దర్శనానికి, మాట్లాడటానికి పర్మిషన్ ఇచ్చేవారు. పుట్టపర్తి సాయిబాబా భక్తుల్లో విఐపీలు కూడా ఉన్నారు. ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, ప్రధాన న్యాయమూర్తులు, అనేక మంది పొలిటీషియన్లు, సినిమా తారలు, క్రీడాకారులు, అటల్ బిహారీ వాజ్పేయి, నరేంద్ర మోదీ, అబ్దుల్ కలాం, బాలీవుడ్ అగ్రనేతలు సచిన్ టెండూల్కర్ లాంటి వారు పుట్టపర్తికి వచ్చి సత్యసాయిని దర్శించుకునేవారు. అదేవిధంగా సత్యసాయి ట్రస్ట్ కి కోట్ల కొద్ది విరాళాలు ప్రపంచ నలుమూలల నుండి వచ్చేవి. ఇలా ఎంతో ఎత్తుకు ఎదిగిన వీరికి 2011 మార్చి 28న ఆయన హెల్త్ పాడైంది. మూత్రపిండాలు, ఛాతీకి సంబంధించిన సమస్యలతో హాస్పిటల్లో చేరారు. సుమారు నెల రోజులు అయిన తర్వాత కూడా ఆయన హెల్త్ సెట్ అవ్వకపోవడంతో 2011 ఏప్రిల్ 24వ తేదీ అంటే ఆయనకు 85 ఏళ్ల వయసులో చనిపోయారు. ఇక వీరి మరణం అనంతరం సత్యసాయి బాబా పార్థివ దేహానికి వేద మంత్రోచ్చరణల మధ్య మహాసమాధిని కట్టారు. పుట్టపర్తి ప్రశాంత నిలయంలోని కులవంత హాల్లోనే ఈ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిపించారు. 2011 జూలై 15 నుండి సత్యసాయి బాబా మహాసమాధిని భక్తులు సందర్శించుకోవడానికి వీలు కల్పించారు. సో ఇదండి సత్యసాయి బాబా గురించి వీడియో. ఇందులో ఎవరిని కించపరచడం కానీ విమర్శించడం కానీ చేయలేదు. కేవలం పత్రికల్లో వచ్చిన కథనాలు ఆధారంగానే నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.